దాంట్లో ముఖ్యంగా ఇలాంటి విద్యలు ఉంటాయి ఒక మనిషిని మనిషికి తెలియకుండా వచ్చిపరచుకోవడం మన కాన్షియస్ లోనే ఉంటారు మనిషి అన్ని మాట్లాడతారు కానీ వాళ్ళ రిలేషన్ గుర్తురాదు అన్నదమ్ములు గుర్తురాదు తల్లిదండ్రులు గుర్తురారు పిల్లలు గుర్తురారు భర్త గుర్తురారు భార్య గుర్తురాదు ఎవరికి ఏం గుర్తు రాకుండా కాన్షియస్ లోనే ఉంటారు ఒకళ్ళ మీద జాస్ ఉంటుంది ఆ రకంగా చేసేటువంటి క్రియ ప్రక్రియలు ఉన్నటువంటి విద్యలు ఉన్నాయి అయితే ఆ విద్యలు కొంతమేర నేర్చుకోవడానికి మాత్రమే అర్హులుగా ఉంటారు ఈ సాధులు కావచ్చు నాగ సాధులు కావచ్చు ఇంకెవరైనా కావచ్చు మంచితనంగా చేసేవారికి ఏం అవసరంలా అవి నేర్చుకోవచ్చు ఇలా చెడుగా చేసేవారికి ఏమైంది అంటే ఈ ఆడపిల్లలు మనం ముందుగా అనుకునేటువంటిది ఉంది కదా ఈ నక్షత్రాలు సరిపోయిన వాళ్ళని తీసుకెళ్ళిపోతారు అని దాంట్లో ఒకటి ఏంటంటే ఈ ఎవరైతే మనకి శ్రీ వైష్ణవి శ్రీ వర్షిణి వర్షిణి ఈ శ్రీవర్షిణి నక్షత్రం వర్షిణి గురువు గారు ఏదైనా వర్షిణి గారు కానివ్వండి ఎవరైనా కానివ్వండి వీరికి ఏంటంటే ఆ నక్షత్రానికి సరిపోయినటువంటి విధానం కానీ ఆవిడ పుట్టినటువంటి డేటు కానీ ఉంటే వారు పుట్టినట్టు నక్షత్రాన్ని తెలుస్తాం మనకి అశ్విని నాథి కూర నక్షత్రాల్లోనూ పుట్టి ఉంటే కనుక ఆ నక్షత్రాలు సరిపడే ఈ నక్షత్రాన్ని సరిపడితే మైత్రి లగ్న మైత్రి అని ఉంటుంది నక్షత్ర మైత్రి ఈ మైత్రి కనిపించిన వాళ్ళని తీసుకెళ్లిపోతారు ఏదో రకంగా ఇప్పుడు ఏం చేసుకొని తీసుకెళ్లిన తర్వాత వాళ్ళని ఏం చేస్తారంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ని పడేస్తారు హార్మోన్స్ ఉండదు వాళ్ళకి ఆ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది కొన్ని కొన్ని సెన్సిటివ్ ప్లేసెస్ ఆరు ఉంటాయి లేడీస్ కి ఈ సెన్సిటివ్ ప్లేసెస్ కి జెంట్స్ కి ఐదు లేడీస్ కి ఆరు ఉంటాయి ఈ సెన్సిటివ్ ప్లేసెస్ లో నుంచి బ్లడ్ తీసుకుంటారు ఒక్కొక్క దగ్గర నుంచి ఆ వాళ్ళకి కొన్ని మంత్లీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి అక్కడ వచ్చేటువంటి ఆ స్రవణ కూడా వాళ్ళకి అవసరమైతుంది ఒక్కొక్క వారు విద్య నేర్చుకోవాలి అంటే ఆ నక్షత్రం గలటువంటి స్త్రీ కావాలి వాళ్ళకి వారి నుంచి వచ్చేటువంటిది అన్ని రకాలుగా తీసుకొని వారు ఆ విద్య ఆ ఒక ఉపాసన చేస్తే ఆ విద్య అనేది వీళ్ళ బాడీకి వస్తుంది అనమాట ఆ శక్తి అనేది వీళ్ళ మీద కూర్చుంటుంది అప్పుడు వీరు జయించడానికి వీరు ఏదైనా చేయడానికి ఇంకా ఘోరాతి ఘోరమైనది చేయడానికి పనికి వస్తుంది ఒక వంద మంది ఇప్పుడైతే నలుగురు కొట్టచ్చు రేపటి రోజున ఇంకా ముదిరిపోయాడు అనుకోండి రేపటి రోజున ఈ శక్తి వాళ్ళకి వచ్చింది అంటే వంద మంది కొట్టడానికి వెళ్ళి కూడా వాళ్ళ దాకా వెళ్ళేసి ఏం కొడతారా బాబు వదిలేసిండే వెళ్ళిపోతారు ఆ స్థాయికి వెళ్ళిపోతారు ఈ అఘోరిని అందరూ అనుకుంటున్నారు అంత తేలిక చేయట్లేదు మరి కాదు కదా వీళ్ళు ఎదఫా వీళ్ళు ఏం చేయరు అనుకుంటున్నాడు వాళ్ళ దగ్గర చెడు శక్తి అఘోరిని కాదాళ్ళు చెడు శక్తి తీసుకుంటున్నారు రాక్షసులు మనకి రామరాజ్యంలో రాక్షసులు ఉంటారు కదా తండ తాటకి లాంటి వాళ్ళు అలాగా అలాంటి పేరు పెట్టుకోలేరు కాబట్టి అఘోరి పేరు పెట్టుకున్నారు మరి అఘోరి దల్చుకుంటే ఈయన పరిస్థితి ఏం కావాలి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అగోరి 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 నేనని చెప్పేసి ఇంత తతంగం చేశాడు ఇంత దరిద్రమైన పని ఎలగబెట్టాడు ఇప్పుడు అగోరిని రెస్పాండ్ అయితే గనక వాళ్ళ ప్రభావం ఎట్లా చూపిస్తారంట అది చెప్తా అయితే దానికన్నా ముందు ఒక చిన్న విషయం ఇది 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 ఒక రెండు నిమిషాలు క్లియర్ అవుతుంది అయితే మనకి అఘోరిన్లు వాళ్ళు నేర్చుకునేటువంటి శక్తియుక్తుల్లో వారు అమ్మవారికి గాని అయ్యవారికి గాని ఉపాసన తీసుకుంటారు చెడు నేర్చుకున్నా కూడా తీసుకుంటారు వారు ఈ కొన్ని కొన్ని సొసైనా లాంటి వాటిల్లో నేర్చుకుంటారు ఆ నేర్చుకునేటప్పుడు ఒక ఆడపిల్లని తీసుకొచ్చి చేయాలి చేసేటప్పుడు వాళ్ళు అడుగుతారు వాళ్ళ గురువు అయినా గురువుకు కూడా హక్కు లేదు ఇష్టానుసారంగా చేయడానికి హక్కు లేదు అయితే వారేం చేస్తారంటే ఈ పిల్లల్ని హిప్నాడజం చేస్తే హిప్నాడజం చేసిన వారు చేయించుకున్న వారికి ఏం తెలియదు మైండ్ మైకం రాదు కోసినరెక్ట్ ఉంటారు అయితే ఆ అమ్మవారికి గాని అమ్మవారిని చెప్పడం కూడా అనవసరం వారికి ఉన్నటువంటి శక్తులు రావడానికి చేసేటువంటి క్రియల్లో వాళ్ళ శక్తులు అడుగుతాయి అంటే ఆ అమ్మాయికి ఇష్టమేనా అని అడుగుతాయి ఆ అమ్మాయికి నువ్వు నాకు బలివడానికి కల కారణము ఆ ఒక ఆ ఒక చిన్న వీళ్ళ దగ్గర అండర్స్టాండింగ్ ఉంటుంది ఆ శక్తి వీళ్ళకి రావాలంటే ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది అంటే స్వయం శక్తిగా ఆ అమ్మాయి వశమైపోవాలి ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకోవాలి ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకోవాలంటే అట్లా ఇవ్వదు ఇవ్వకపోవడంలో బంధం కావాలి ఆ అమ్మాయికి నీకు రిలేషన్ ఏంటి బంధం ఏంటి పూర్తిగా ఒప్పుకుందని ఏంటి నీ సొంతం అవ్వాలి అంటే ఖచ్చితంగా ఏదోటి ఉండాలి దాంట్లో భాగంగానే అష్టదిబ్బంధన ఉంటుంది ఆ అష్టదిబ్బంధంలో భాగంగానే కట్టడం ఇప్పుడు ఒక పిల్లని కానీ కన్యపిల్ల అంటాం అనవసరం ఒక స్త్రీ ఒక పురుషుడు వేరే వేరే ఉంటారు ఒక బంధం ఏర్పడిన తర్వాత ఎవరింటి అమ్మాయో ఎవరింటికో వస్తుంది ఆ బంధం ఏర్ ఏర్పడిన తర్వాత మీకనేది ఆ ఇంకా మీరు బయటికి వెళ్ళడానికి ఉండదు పెళ్లి అయినటువంటి స్త్రీ అంటే ఏదైనా సరే ఒక పద్ధతి ఏదో ఒక భర్త చెప్పాడనో ఒక బంధవ్యానికి ఏర్పడతారు ఇప్పుడు తనంటే ఇష్టము ఇంట్రెస్ట్ ప్రేమో ఏర్పడిపోతుంది ఒక బంధం అనేది మీకు ఏర్పడిపోద్ది మీరు ఏది చేసినా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉండడానికి ప్రయత్నం చేస్తారు ఈ రోజులైతే లేదు ఒకప్పటి నుంచి అయితే ప్రయత్నం అయితే చేస్తారు పెట్టుకోవడానికి అలానే ఈ అఘోరకు కూడా నేర్చుకోవడం విద్య మంచి విద్య కాదు చెడు విద్య నేర్చుకోవాలంటే అక్కడ తీసుకోవాల్సిన బ్లడ్ ఉంటుంది సెన్సిటివ్ లో బ్లడ్ తీస్తారు ఎవరు పడితే వాళ్ళు తీయటానికి ఉండదు అలాగా ఒక బంధన దానికి తాళి మెళ్ళో కడితే పెళ్ళే కదా మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా అని పెళ్ళేని పెట్టారు అయితే నాకు క్లారిటీ ఒకటి అయితే అర్థమైంది ఒక భాగం క్లియర్ గా అర్థమైంది ఎందుకు అంటే నార్మల్ గా అయితే ఇలాంటివన్నీ చెప్తే రాదు అని చెప్పేసి ఒక సాధన కూడా నీకు నేర్పిస్తానని కూడా మభ్య పెట్టడం జరిగింది ఆ విధంలోనే వర్షిని కూడా నేను సాధన నేర్చుకొని తీర్తాను అని మొండి పట్టింది నాకు ఖచ్చితంగా నేర్పిస్తాడు అనే ఒక నమ్మకము ఆ పిల్లలో కలిగించేశాడు ఆల్రెడీ అందుకే దీంట్లో భాగంగానే ఈ అష్ట దిగ్బంధనకి భాగంగానే ఈ అమ్మాయిని ఇప్పుడు ఈ సాధన నేర్పిస్తానని కూడా తీసుకొచ్చి ఇప్పుడు పిల్లని ఒక అప ఏ అబద్ధాన్ని ఆ పిల్ల చుట్టూ అలమేశాడు అబద్ధం కాదు ఆమెకి ఏ చెప్పిన వింటారు అదే జనానికి అమ్మాయి పూర్తిగా కూడా అర్థమవుతుంది గురుగారు ఎందుకంటే నా ఇంకా తనే నా ప్రపంచం అంటుంది ఏదైనా తనే ఇంకా నాకు అమ్మ నాన్నతో సంబంధం లేదంటుంది నన్ను కాదనుకున్న వాళ్ళతో నాకు సంబంధం లేదంటుంది ఇప్పటికి కూడా ఏమంటుంది నే నేను నా అప్పుడే అది చెప్పడానికి కూడా నాకు అసహంగా ఉంది ఇప్పుడు కూడా ఒక శ్రీనివాసన్ చెప్పట్లేదు అమ్మాయి ఇప్పటికి కూడా అగోరి అమ్మని తీసుకొని వెళ్తా అంటుంది మా అమ్మ నాన్న దగ్గరికి ఇంకా అదేం దరిద్రము ఒకటి ఉందండి మనకి మామూలుగా నేర్చుకునేటువంటి విద్యలు ఉంటాయి కొన్ని మాది లోక కళ్యాణార్థం కోసేటువంటి విద్యలు ఉంటాయి కొన్ని రకాల పీఠాధిపతులు ఉంటారు వారు ఏం చేస్తారంటే అమ్మవారిని కావచ్చు అయ్యవారిని కావచ్చు ఇది చాలా వరకు తెలియనిటువంటి విషయము వారు కూడా పెళ్లిళ్ళు చేసుకుంటారు ఎవరిని అమ్మవారిని తలుచుకొని అమ్మవారికి తాళి కట్టేస్తారు అయ్యవారిని తలుచుకొని వీరికి వీరే కట్టుకుంటారు ఇప్పుడు చాలా మంది మీకు చెప్పాలంటే మీడియాలో చెప్పవచ్చు లేదు ఇప్పుడు బళ్ళమ్మ అంబగారు ఉన్నారు బళ్ళమ్మ అమ్మగారు అంటే మీకు ఐడియా ఉందో రా ఊరు కావలి దగ్గర బళ్ళమ్మ అంబగారు ఉంటారు అంటే ఎంతవరకు వరకు తెలియదు నాకు అలా ఒక పేరు చెప్తా ఉన్నా ఇప్పుడు శివశక్తులు కూడా పెళ్లి చేసుకుంటారు వాళ్ళు ఎలా అంటే ఒక శక్తి రూపంగా ఉన్నటువంటి తలుచుకొని పెళ్లి చేసుకుంటారు చేస్తారు చేస్తారు అయితే ఒక స్వామివారిని మనం ఊహించుకొని నా భర్త అతను అని చెప్పి ఆడవాళ్ళు అమ్మవారిని ఊహించుకొని నా భార్య అతను అని చెప్పి చేసేవారు ఊహించుకొని వాళ్ళు విగ్రహ రూపంలో చూసుకొని తాలికట్టుకునే క్రియలు మనకు ఉన్నాయి రాముని వారి కాలంలో కూడా సీతాదేవిని అడవి పాలు చేసిన తర్వాత అక్కడ యజ్ఞం చేయాలి అంటే అశ్వమేధ యాగం చేయాలంటే అమ్మవారి విగ్రహం తీసుకొచ్చి స్వర్ణ విగ్రహం తీసుకొచ్చి చేసేటువంటి క్రియలు ఉన్నాయి అది వేరు లోక కళ్యాణాది కోసం చేసే అవి అయితే ఇక్కడ వచ్చేసి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడానికి కారణాలు ఉన్నాయి మన మైండ్ సెట్ మన ఆలోచన ఎక్కడ మలుపకూడదు మన ఆలోచన ఎవరు వచ్చిన అమ్మ అనాలి ఇలాంటి దాంట్లో ఉంటేనే మనం ఏదైనా పని లోక కళ్యాణంతో చేస్తాం చెడు ఆలోచన మనకి రాకూడదు అని దైవ జ్ఞానం కోసం చేసుకుంటాం అది స్వాములు ఇతను మనిషిని చేసుకున్నాడు పెళ్లి మనిషిని చేసుకున్నాడు ఒక అమ్మాయిని వశపరుచుకొని చేసుకున్నారు దీని వలన ఏమైందంటే చివరికి ఆ అమ్మాయిలో ఒక శక్తిని నింపుతారు ఒక వీళ్ళు నేర్చుకునేటువంటి పరి కావచ్చు జిన్నాద్ కావచ్చు ఇలా చాలా ఉంటాయి దైవ దూతలు ఉంటాయి దైవ దూతలు అంటే మంచి శక్తులు కాదు అవి అలాంటి శక్తిని ఒక శక్తిని ఈ అమ్మాయి దాంట్లోకి బొమ్మను చేసి దింపుతారు బొమ్మ రూపంలో చేసి వాళ్ళకి ఏం అర్థం కాదు ఏ హాస్పిటల్ పోయినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చేయలేరు ఆ అఘోరినితో పాటే మైండ్ పోతుంది పిచ్చెక్కిద్ది అన్ని రకాలు అవుతాయి ఏది కావాలన్నా ఏ చరణా అఘోరినియే మంచి అని చెప్తుంది అదే జరుగుతుంది ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు అయిపోయింది ఆ దరిద్రము అన్న చూసే వాళ్ళు చూస్తూనే ఉన్నారు కానీ మెయిన్ గా వీళ్ళిద్దరు మరి ఒక బుల్లి అగోరి రాబోతున్నాడు అగోరి అనేది పేరు పెట్టద్దు అగోరీలకు వస్తుంది ఇంకా అక్కడ ఆ చెప్పలేని ఆక్రోషంలో ఉన్నారు వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే ఈ ఈ న్యూస్ అంతా చూసే ఉంటారు ఇక్కడ పంద ఈయన పత్రం మొదలైందని అనుకోవాలి వాస్తవంగా మరి వీళ్ళు పిల్లల్ని కల కనగలరా గురువు చెప్తా ఇది ఇప్పుడు పెళ్లి కాదుగా జరిగింది జరిగింది శాస్త్రబద్ధంగా తెలుగు సాంప్రదాయబద్ధంగా పెళ్లి జరిగింది అది పెళ్లి కాదు అది ఇలాంటి నేర్చుకునే దానికి ఒక మూలంగా ఉన్నట్టు అష్టదిబ్బందులు ఒక భాగం తాలి కట్టడం ఇది క్లియర్ ఇకపోతే వాళ్ళకి పిల్లలు అంటారా అంటే ఇలాంటి అఘోనిలు తెలియకుండా పబ్లిసిటీ లేకుండా చాలా మంది ఉంటారు వాళ్ళు నేర్చుకునేటువంటి క్రమంలో ఉంటారు ఈ నేర్చుకునే క్రమంలో ఉన్న వారికి వాళ్ళు ఈ అమ్మాయిని అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటారు అది బయటికి రానియరు ఇలాంటి ఇప్పుడు గురువు అని వచ్చారా ఇప్పుడు దాకా కనిపించాడు ఆయన ఇలాంటి అగు కనపడకుండా చాలా మంది ఉన్నారు వాళ్ళ టీం చాలా ఉంటది అది బయటకి కనపడని ఇప్పుడే చిన్న చిన్నగా బయటికి రివీల్ చేస్తారు ఇప్పుడు రోబో సినిమాలో ఫస్ట్ ఒక రోబోనే ఉంటుంది ఆ రోబో పోయి ఎన్నో రోబోలు సృష్టిస్తుంది అలాగే చాలా మంది వస్తారు అన్నమాట వాళ్ళలో విలన్స్ ఉంటారు వాళ్ళలోని హీరోలు ఉంటారు వాళ్ళలో చంపుకుంటూ ఉంటారు ప్రపంచం మొత్తం నాశనం చేయడానికి సిద్ధపడతారు ఇలానే ప్రభుత్వాలు చొరవ చూసుకోవాలి అనుకుంటారు ఈ ఆ ఏముంది చిన్నగా ఉంటదని చాప కింద నీరు అది అదే కదా అది చాప కింద నీరు అలాంటి వాళ్ళని వదలకూడదు అదే భయం అలాంటి వాళ్ళని ఇక్కడ కాదు ఢిల్లీ సైతంలో కూడా వచ్చేసి అక్కడ నడి రోడ్లో నిలబెట్టి ఉరి తీసినా కూడా తప్పు లేదు అదే భయం అయిపోతుంది ఎందుకు భయం అంటే ఎందుకు భయం అంటే గురువు గారు ఇప్పుడు ఒక నక్షత్ర విధంగా వాళ్ళు శక్తులు సంపాదించుకోవడానికి ట్రాప్ చేశారు కానీ రేపు వాళ్ళు ఇంకో వ్యాపారం చేస్తూ వ్యపచార ఊబిలోకి నెట్టడం కానీ అమ్మాయిలు అమ్మేయడం కానీ ఆ కోణంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాట నంపరని గ్యారంటీ ఏంటి ఖచ్చితంగా అండి ఇప్పుడు వాళ్ళ కింద ఉన్నటువంటి అసిస్టెంట్స్ గాని పిఎల్ కావచ్చు ఇలా ఉంటే వాళ్ళు చాలా మంది ఉంటారు వాళ్ళ కింద వీరందరూ కూడా డబ్బు కోసం చేస్తారు కొంతమంది విద్యలు నేర్చుకోవడానికి చాలా ఈ రోజుల్లో చాలా కామన్ పీపుల్ నాకు ఒక ఇప్పుడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి